జై శ్రీరామ్. కాశీలో ఇది మాకు మొదటి రోజు. మధ్యాహ్నం భోజనం పూర్తి చేసుకుని కాలభైరవ దర్శనానికి బయలుదేరాం. చూస్తున్నారుగా వెనకాల మా అన్నయ్య హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాడు వెనకాల నుంచి వ్లాగ్ స్టార్ట్ చేయంగానే. అలా ఆంధ్రాశ్రమం నుంచి వెనక భాగం నుంచి బయటకు వచ్చి పాండే హవేలీలో బైక్లు మాట్లాడుకుని కాలభైరవుడి గుడికి బయలుదేరాం. చూస్తున్నారుగా ఆ నంది సర్కిల్ ఏరియాలో ఎంత ట్రాఫిక్ ఉందో, ఎంతమంది జనం పడి తండోపదండాలుగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇదంతా కుంభమేళా ఎఫెక్ట్. సాధారణంగా శివరాత్రికి జనం బాగా ఉంటారు, కానీ కుంభమేళా వల్ల జనం కూడా విపరీతంగా వచ్చేసారు. అదిగో చూస్తున్నారుగా కాలభైరవు మందిరం దగ్గర ఆర్చ్ ఉంటుంది చూసారా, ఆ ఆర్చ్ దగ్గర జనం విపరీతంగా ఉన్నారు. క్యూ లైన్లు బయటకు వచ్చేసాయి. పోలీసులు ఆ మార్గంలో నుంచి లోపలికి పంపించట్లేదు. సరే, ఒక తెలిసిన వ్యక్తి ద్వారా వెనకాల వైపు నుంచి ఎలాగలాగో ఆ కాలభైరవుడి గుడి దగ్గర దాకా వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళేటప్పటికీ విపరీతమైనటువంటి జనం ఉన్నారు. చూస్తున్నారుగా, వెళ్తున్నాం. జనం రోడ్డు మీద కూడా ఎలా వచ్చేసారో చూడండి. ఆ క్యూ లైన్స్ వాళ్ళని తప్పించుకుని వెనక వైపు సందులో నుంచి గుడి దాకా వెళ్ళాం. చూస్తున్నారుగా ఎంత క్యూ లైన్ ఉందో. ఆ క్యూ లైన్లోనే అలాగే దర్శనం కోసం నుంచున్నాం. మరి తప్పదుగా, కాశీక్షేత్రాల్లోకి ప్రవేశించిన తర్వాత ప్రప్రథమంగా దర్శనం చేసుకోవాల్సింది కాలభైరవుడు. మరి ఆయన అనుజ్ఞ లేనిదే విశ్వనాథుడి దర్శనం ఎలా చేసుకుంటాం? చూడండి, మా స్నేహితులు వెనకాల నుంచి హాయి చెప్తున్నారు. ఆ లైన్లో పడి ఒక 3 గంటల తర్వాత అదిగో ఆ కాలభైరవుడి గుడి ముందుకు వచ్చాం. ఆయన ధ్వజం చూడండి ఎలా రెపరెపలాడుతూ ఉందో. అదిగో కాలభైరవుడి యొక్క దేవాలయం సింహద్వారం దగ్గరికి వచ్చాం. ఆ స్వామివారి నమస్కారం చేసుకోండి. అలా తండోపదండాలుగా ఆ క్యూ లైన్లో పడి లోపలికి ప్రవేశిస్తున్నాం. లోపలికి వెళ్ళగానే ప్రప్రథమంగా ఆ కాలభైరవుడి దర్శనం పూర్తి చేసుకుని ఆ తోరాలు కొనుక్కోవడానికి అక్కడికి వచ్చి కూర్చున్నాం. చూస్తున్నారు కదా దండనం. కాశీక్షేత్రంలో దండనం చేస్తారు. ఎక్కడా? కాలభైరవుడి దేవాలయంలో. అదిగో కాలభైరవాష్టకంతో దండనం చేస్తారు.
మా స్నేహితులందరూ కూడా తోరాలు అవి తీసుకుంటున్నాము. ఓ పక్కగా వచ్చి కూర్చుని కాశీక్షేత్రానికి రాగానే మరి అందరికీ తోరాలు కావాలి కదా, హస్తాకంకణం అనగా తోరాలు, కాశీ తాళ్ళు అవి తీసుకుంటూ అక్కడ కూర్చున్నాము. జనం మటుకు తండోపదండాలుగా కాలభైరవుడి దర్శనం కోసం తాపత్రయపడుతున్నారు. క్యూ లైన్లు లోపల బాగా, గుడి దేవాలయంలో కూడా క్యూ లైన్లు బాగా ఉన్నాయి. చూస్తారా, ఆ స్వామివారి దేవాలయం ముందు త్రిశూలం. ఎలాగైతే స్వామివారి దర్శనం పూర్తి చేసుకుని బయటకు వచ్చేసాం. బయట కూడా మేము బయటకు వచ్చేటప్పటికి రాత్రి 8 గంటలైంది. ఎప్పుడు మధ్యాహ్నం 3 గంటలకు బయలుదేరిన వాళ్ళం 8 గంటలకి దేవాలయంలో నుంచి బయటకు వచ్చాం. చూస్తున్నారా క్యూ లైన్లు ఇంకా ఎలా ఉన్నాయో. ఆ క్యూ లైన్ ఎక్కడ దాకా ఉందో ఒక్కసారి చూద్దాం పదండి. చూడండి, ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను, చూస్తూ ఉండండి ఒక్కసారి. చూస్తున్నారుగా, ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. జనం క్యూ లైన్ ఎలా ఉందయా అంటే దేవాలయం దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్ల వారు రోడ్డు మీద వరకు కూడా క్యూ లైన్ విపరీతంగా ఉంది. జనం తండోపదండాలుగా వచ్చేసారు. ఆ ఆర్చి బయటకు కూడా మెయిన్ రోడ్డు మీద కూడా ఒక 2 కిలోమీటర్లకు లైన్ విడిపోయింది. అంతమంది భక్తులు కాలభైరవుడి దర్శనం కోసం రాత్రి 8:30 9 అయినా కూడా విపరీతంగా జనం ముందుకు కదులుతూ ఉన్నారు. ఆ స్వామివారి దేవాలయం బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ బైక్ మాట్లాడుకుని మళ్ళీ ఆంధ్రాశ్రమానికి తిరిగి ప్రయాణం మొదలుపెట్టాము. చూస్తున్నారుగా, రాత్రి 8:30 అయినా కూడా ఎంత ట్రాఫిక్ ఉందో. ఆటోలు లేవు. ఇక బైక్ మీదే ప్రయాణం మొదలుపెట్టాము. ఎంత దోచేస్తున్నారయ్యా అంటే మనిషికి 500, 400, 300. ఎంతో కొంత బేరం మాట్లాడుకుని తిరిగి ఆంధ్రాశ్రమానికి బయలుదేరేసాం. ఇక్కడతో కాలభైరవ స్వామి దర్శనం యొక్క వీడియో పూర్తయింది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై.